జనాలు ఒకటే కోరుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకైక నమ్మకమైన నాయకుడు ఎవరన్నా ఉన్నారు అని అంటే మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడే కాదు, రాబోయే 30 సంవత్సరాలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి కానీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
175కు 175 స్థానాలు అన్నాడు. 175కు 175 స్థానాలు గెలిపించుకుంటాం అంతే.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఆయన తోటి మేము అందరం ఆయన తోటి, మేము అందరం ఆయన తోటి.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
జగన్ గారు గెలుస్తారని ఆయనకే ఓటేసి గెలిపిస్తాం అందరం. అనేక మందిని అడుగుతున్నాం కూడాను.
నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఒక నాయకుడు నమ్మారు ప్రజలు అని అంటే ఏ రకంగా ఉంటుంది స్పందన, ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం.